ఈ రోడ్ పైన గార్బేజ్ ఏం పెద్దగా ఉండదా?
లేదు సార్, డైలీ చేస్తాం.
అదే ఇప్పుడు ఈ రోజు స్టార్ట్ అయిందా?
ఏ రోజు రోజు తీసేస్తూ ఉంటాం సార్.
కరెక్ట్, అయిందా లేదా ఈ రోజు అడుగుతున్నా.
ఇప్పుడు వెళ్తారు సార్.
వెళ్తారు, ఇప్పుడు వెళ్తారు.
ఈ కారు కమర్షియల్ షాప్స్ నుంచి నైట్ కలెక్ట్ చేస్తారా? ఎప్పుడు కలెక్ట్ చేస్తారా?
నైట్ నైట్ చేస్తారు.
నైట్ చెకింగ్ ఉంటుంది
ఏ టైంలో
ఒక Six ten
సిక్స్ టు టెన్ అండి. Evening six to ten.
ప్రతిరోజు
మొత్తం నైన్ బై
వాళ్ళు ఎంతసేపు వెళ్తారు? ఈ రోడ్ రోడ్ చేసుకుంటారు ఈ రోజు మార్నింగ్ స్టార్ట్
సార్.
టెన్కి వెళ్తారండి.
అయిందా?
ఇప్పుడు ఇప్పుడు వెళ్ళి టెన్ వరకు తీసేస్తాం సార్.
ఇక్కడ నుండి వెళ్ళిపోతారు.
ఫైవ్ థర్టీకి.
సరే, అప్పుడు అది రోడ్ ఈ మొత్తము సాగర్ని పిలిపించి సీసీటీవీ ఎంత వరకు ఉంటుంది, మరి మీకు ఎంత ఫండ్స్ ఉన్నాయా? సీసీటీవీ పెట్టించడానికి ఫండ్స్ ఉన్నాయా లేదా? వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు? ఏదో సరేలేండి.
స్వచ్ఛ సుందర చల్లపల్లి, స్వచ్ఛ సుందర చల్లపల్లిని, స్వచ్ఛ సుందర చల్లపల్లిని, స్వచ్ఛ సుందర చల్లపల్లిని.
చల్లపల్లి ప్రజలందరికీ కూడా మీ ఇంటి కొడుకు కలెక్టర్ బాలాజీ చేసే నమస్కారములు. మీ చల్లపల్లి మన రాష్ట్రంలోనే చాలా ప్రత్యేకమైన స్థానంని స్థానంలో ఉంది. కారణం ఏంటి అంటే రాష్ట్రంలో ఎక్కడా లేనట్టు ఇక్కడ తెల్లవారుజామున ఒక రెండు వందల మంది స్వచ్ఛ కార్యకర్తలు స్వచ్ఛందంగా వచ్చి శానిటేషన్ కార్యక్రమాలన్నీ కూడా చేపడుతున్నారు. దానికి మీరు కూడా ప్రజలు కూడా చాలా సహకారం అందిస్తుండడం వల్ల చాలా వరకు చాలా క్లీన్ గా స్వచ్ఛ చల్లపల్లి ఉంది. అయినప్పటికీ కూడా రెండు మూడు ఇంకొక రెండు మూడు అడుగులు మనం ముందుకెళ్తే ఇంకా కూడా మెరుగ్గా చేసుకునే దానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. దాని గురించి మీకు ఒక రెండు విజ్ఞప్తులు చేయాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చేస్తున్నాను. మొట్టమొదటి విజ్ఞప్తి ఏంటి అంటే, మనకు ఇప్పుడు మన ఉద్దేశం ఏంటంటే చెత్తని తగ్గించేదే మన ఉద్దేశం అవ్వాలి. యాక్చువల్లీ అంటే చెత్తని మనం తగ్గిస్తేనే, లేదంటే రాను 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 మనం ఎంత కష్టపడినా కూడా చెత్త పేరుకుపోతూ ఉంటుంది. యాక్చువల్లీ ఈ చెత్త తగ్గించడే దా తగ్గించడం అంటే మనకు పొడి చెత్తని తగ్గించాలి, దాంట్లో కూడా మనము క్యారీ బ్యాగ్స్ తగ్గించాలి. అంటే ఈ సింగిల్ యూస్ ప్లాస్టిక్ అంటే మనం ఏది ఒకేసారి వాడి పారేస్తామో దానివల్లే కూడా మనము మన మన చెత్త పెరుగుతూ పోతుంది. మీరే ఆలోచించండి, మనం పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు క్రితం మనం ప్రతి షాప్కి వెళ్ళేటప్పుడు ఇంటి నుంచి ఒక సంచి తీసుకొని వెళ్ళేవాళ్ళం, ఇంటి నుంచి ఒక బుట్ట తీసుకొని వెళ్ళేవాళ్ళం. యాక్చువల్లీ అక్కడ నుంచి మాత్రమే అదే దాంట్లో నుంచి సరుకులు తీసుకొని వచ్చేవాళ్ళం. కానీ ఇప్పుడు రాను రాను యూజ్ అండ్ త్రో ఐటమ్స్ అలవాటు అయ్యే కొద్దీ చెత్త కూడా పెరుగుతూ పోతా ఉంది. మనం ఈ చెత్త తగ్గించే దిశలో ఈ స్వచ్ఛ చల్లపల్లిలో రానున్న ఒక ఒక నెలలో క్యారీ బ్యాగ్స్ లేని చల్లపల్లిగా తయారు చేసేదానికి నినాదానికి ఈ రోజు మనము I mean నాంది పలుకుతూ ఉన్నాము. సో దయచేసి దానికి నా రిక్వెస్ట్ ఏమంటే ప్రతి ఒక్కరూ కూడా మీరు షాపుకు వెళ్ళేటప్పుడు మీ ఇంటి నుంచి మీ ఇంటి నుంచి దయచేసి క్యారీ బ్యాగ్స్ ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఇంటి నుంచి మీరే కూడా ఒక క్లాత్ బ్యాగ్ ఒకటి తీసుకొని వెళ్ళండి. సో మేము స్లోలీ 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 అన్ని షాప్స్ లో కూడాను ప్లాస్టిక్ బ్యాగ్స్ తీసేసి క్లాత్ బ్యాగ్స్ నే పెట్టడానికి అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నాము. దాంట్లో మీ సహకారం ఉంటే ఇంకా ఇంకా చాలా బాగుంటుంది. యాక్చువల్లీ మళ్ళీ షాప్ ఓనర్స్ కూడా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, మీరు ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ ఇవ్వకుండా క్లాత్ బ్యాగ్స్, పేపర్ బ్యాగ్స్ నే ఇవ్వండి వాళ్ళకి. సో దానివల్ల మనకు ఇంకా చెత్త చాలా వరకు తగ్గిపోతుంది, ఇంకా మెరుగ్గా చేయొచ్చు. ఇప్పుడు మీరు ఆలోచిస్తే నేను ఇక్కడ మాట్లాడుతున్న ఒక ప్లేస్ ఏముంది, ఇది ఒక డంప్ యార్డ్. డంప్ యార్డ్ ని ఇంత చాలా బ్యూటిఫుల్ గా ఒక్కొక్క గార్డెన్ లాగా ఏర్పాటు చేశారు. కానీ మనం ఈ చెత్త తగ్గించుకోకపోతే ఈ గార్డెన్ వెనకాల మళ్ళీ ఇంకొక చిన్నగా మనకు డంప్ యార్డ్ క్రియేట్ అవుతుంది. ఎన్ని డంప్ యార్డ్స్ అని మనం క్లియర్ చేసుకోగలుగుతాం? సో దయచేసి ప్రజలందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, చెత్త తగ్గించండి, ప్లాస్టిక్ తగ్గించండి. సో అందుకే single use plastic next one month లో చల్లపల్లిలో ఎట్టి పరిస్థితుల్లో కూడాను ఎటువంటి క్యారీ బ్యాగ్స్ కూడా ఉండకూడదు. అది మీ సహకారం నుంచే అవుతుంది. ప్రజలందరూ కోఆపరేట్ చేస్తే మన స్వచ్ఛ చల్లపల్లి ఇంకొక అడుగు ముందుకు వెళ్ళి మన రాష్ట్రానికే ఒక ఒక ఆదర్శంగా నిలుస్తుంది. ఈ సందర్భంలో మన స్వచ్ఛ చల్లపల్లి కోసం తాపత్రయపడుతున్న ఇక్కడ పనిచేసే ప్రతి ఒక్క స్వచ్ఛ చల్లపల్లి కార్యకర్తకు, ఇక్కడ సర్పంచ్ గారికి, మళ్ళీ ఇక్కడ మన పంచాయత్ సెక్రటరీ గారికి, అందరికన్నా ముఖ్యంగా ఇక్కడ అందరికీ కూడా ఒక లీడర్షిప్ ఇచ్చి ముందుకు తీసుకొని వెళ్తున్న డాక్టర్ దంపతులందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మర్చిపోవద్దండి, నెక్స్ట్ వన్ మంత్ లో మనం చల్లపల్లిలో క్యారీ బ్యాగ్స్ లేకుండా చేద్దాం, ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ లేకుండా చేద్దాము. ఇది ఒక్కదానికి మీరు అందరూ కూడా చేయూతను అంది అందిస్తే మీకే సర్ప్రైజ్ అయిపోతుంది, ఇంత చెత్త తగ్గిపోయిందా అని. మనము రాష్ట్రానికే ఆదర్శంగా నిలిచేదానికి ఒక్క అడుగే ఎనుకున్నాము. నెక్స్ట్ నెలకి ఆ ఒక అడుగును కూడా కంప్లీట్ చేద్దాం. Thank you. ప్రభుత్వం స్వచ్ఛ ఆంధ్ర అనే కార్యక్రమానికి కార్యక్రమాన్ని చేపట్టడం అందరికీ తెలిసిన విషయమే. మన ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని స్వచ్ఛంగా సుందరంగా మనం తీర్చిదిద్దే దిశలో ఈ యొక్క కార్యక్రమం చేపడుతున్నాము. దాంట్లో భాగంగా ఆల్రెడీ రెండు నెలలు అయ్యింది. దాంట్లో లాస్ట్ నెల తడి చెత్త పొడి చెత్త వేరువేరు చేసే థీమ్తో చేయడం జరిగింది. ఈ నెల ఇప్పుడు మనము సింగిల్ యూస్ ప్లాస్టిక్ పైన చేస్తున్నాము. దీంట్లో భాగంగా రాష్ట్రానికే ఆదర్శంగా నిలిచే మన స్వచ్ఛ చల్లపల్లి సైనికులు ఎవరున్నారు అంటే ఇక్కడ దాదాపు లాస్ట్ పదకొండు సంవత్సరాల నుంచి ఒక రెండు వందల మంది ప్రతిరోజు తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాలకేనే వచ్చి మొత్తం స్వచ్ఛత కార్యక్రమంలో వాళ్ళు పాలు పంచుకొని వాళ్ళు వాళ్ళు వేరే పనులకు వెళ్తున్నారు. అలాగే ఈ ఒక పంచాయత్లో మనము తడి చెత్త పొడి చెత్త వేరు వేరు చేసేది కూడా చాలా చక్కగా జరుగుతూ ఉంది. ఈరోజు నేను కూడా చూడడం జరిగింది. Almost eighty percent of the households నేను చూసిన దాంట్లో eighty percent of the households చాలా చక్కగా తడి ఒక దాంట్లో పొడి ఒక దాంట్లో ఇస్తున్నారు. దాన్ని కూడా చాలా శాస్త్రీయంగా సెపరేట్గా ఒక డ్రమ్లో తీసుకొని వచ్చి ఇలా ఎరువు సెపరేట్గా వేసుకొని దీన్ని కూడా ఎరువుగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు. డంప్ యార్డ్ కూడా చాలా సుందరంగా చేయడం జరిగింది. సో ఈ ఇలాంటి ఒక్కొక్క వర్క్ ఏముంది అది మన జిల్లాకే జిల్లాలో ఉన్న అన్ని పంచాయతీలకి కూడా స్ఫూర్తిదాయకం. సో ఈ స్వచ్ఛ చల్లపల్లి టీం అందరికీ కూడా నేను కృతజ్ఞతలు ప్రజల తరపున కృతజ్ఞ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వీళ్ళు చేస్తున్న ఈ మంచి పనితో స్ఫూర్తి తీసుకొని ప్రతి ఒక్కరూ కూడాను మన జిల్లాలో స్వచ్ఛతని చాలా సీరియస్గా తీసుకొని పనిచేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు సింగిల్ యూస్ ప్లాస్టిక్ అనేది ఈ నెల థీమ్ కనుక చల్లపల్లిలో ఆల్రెడీ వాళ్ళు ఆల్రెడీ ప్లాస్టిక్ కప్పులు, పేపర్ కప్పుల్ని బ్యాన్ చేసి ప్రతి టీ కొట్టుకు కూడా గ్లాస్ కప్పులు కూడా ఇప్పించారు. అది కూడా ఇంకా స్ట్రిక్ట్గా అది ఎన్ఫోర్స్మెంట్ వచ్చేటట్టు వాళ్ళు చూస్తారనుకుంటున్నాను. అలాగే ఇంకా కూడా ఈ నెక్స్ట్ వన్ మంత్లో వీలైనంత వరకును మనకు ఈ క్యారీ బ్యాగ్స్ ఏముంటాయి అది చాలా పెద్ద ప్రాబ్లము. ఆ క్యారీ బ్యాగ్స్ పైన కూడా దాని ప్లేసెస్లో క్లాత్ బ్యాగ్స్ వచ్చేటట్టు చర్యలు చేపడతాము. సో దయచేసి చల్లపల్లి ప్రజలందరికీ కోరుకుంటున్నాను, మీ గ్రామం మన రాష్ట్రంలోనే ఒక ఆదర్శ గ్రామంగా నిల్వబోతుంది. సో దయచేసి నెక్స్ట్ వన్ మంత్లో మనం ఏంటి ఈ క్యారీ బ్యాగుల పైన దృష్టి పెట్టాలి అని అనుకుంటున్నామో దానికి దయచేసి అందరూ కూడా కోఆపరేట్ చేయాలి అని కోరుకుంటున్నాను. Thank you.